नमस्ते वेलकम टू थ्री टी टी वे न्यूज ఈరోజు వనపర్తి జిల్లా అమర్జిత మండలంలో కొంగులంపల్లె గ్రామంలో పాడుపల్లె పాడుపల్లెల ఈ మండలంలో డోర్లు లేక చిరుకులు లేక అలాగే ఇక రోడ్ల గుండా మురం కొట్టేయకుండా నీళ్ళు ఆగితే మొత్తం దోమలు వస్తాయి స్కూల్ స్టార్ట్ అయితే దాదాపు డోర్లు కానీ బాత్రూమ్ కానీ అన్ని కట్టియాలని కొత్త కట్టేయాలని కోరుతున్నాం అలాగే కొంగళంపల్లె గ్రామంలో అంగనాడి బిల్డింగ్స్ లేవు వాడు బిల్డింగ్ కావాలని అలాగే ఆ స్కూల్లో మురాలు కానీ అది మొత్తం మంచి కొట్టాలని కోరుతున్నాం ట్రాన్సాక్షనా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కోరుతున్నాం